హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాం. దేవుని అనంత కృపను బట్టి, ప్రేమను బట్టి, ఆయన మన పట్ల చూపిస్తున్న వాత్సల్యతను బట్టి ఎల్లప్పుడూ మన దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. మరి దేవుని మాటలు వినడానికి ఆయన చూపిస్తున్న కృప, నిజంగా ఆయన చూపిస్తున్న ప్రేమ చాలా గొప్పది ప్రేమ వలన. ఎందుకంటే ఎవరైనా సరే ఒకసారి రెండుసార్లు ఒకవేళ కృంగిపోతే ఆదరిస్తారు, కానీ అనేక సార్లు కృంగిపోయినారనుకోండి, కొద్ది రోజుల తర్వాత ఏమంటారంటే ఏ వ్యక్తి ఇంతేలేండి అన్నట్లుగా ఉండడం చెప్తూ ఉంటారు ప్రేమ. అయితే మన దేవుడు ఎవరు, మనము సేవిస్తున్న దేవుడు ఎవరు అంటే, మనం ఎప్పుడు బాధపడినా నిజంగా అనేక సార్లు మనం దేవుని ప్రేమను తెలుసుకొని అయినా కూడా మనం కృంగిపోతుండగా ఎప్పుడు కూడా ప్రేమైన వాళ్ళు ఎప్పుడు కూడా నిజంగా దేవుడు మాట్లాడకుండా మానివేసేవాడు కాదు. హల్లెలూయా. అట్టి దేవుని మనం కలిగి ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు కూడా దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. అనేక సార్లు అనేక మంది జీవితాల్లో ఏ రీతిగా ఉంటుంది అంటే ప్రేమైన వాళ్ళరా, అయ్యా నా దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో, నా దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో, దేవుడు నాకు తోడుగా లేడేమో అన్న భయం కలిగి ఉంటుంది ప్రేమైన వాళ్ళ. ఎందుకంటే ఆయా పరిస్థితులను మనం చూసినప్పుడు నిజంగా ఇటువంటి భయం కలిగేవారు అనేక మంది ఉంటారు. అయితే దేవుడు చెప్పిన ఒక మాట ఏంటి అంటే, దేవుడు చెప్పిన మాట ప్రేమైన వాళ్ళరా ఏ రీతిగా ఉంది అంటే, దేవుడు చెప్పాడు ఏమని అంటే, మీరు ఇంకనూ పాపులుగా ఉన్నప్పుడే, ఇంకను మనము పాపంలో ఉన్నప్పుడే ఆయన తండ్రి కుడి పార్శ్వం నుంచి లేకపోతే పరలోకం నుంచి మన కోసం దిగి వచ్చాడంట ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. ఏంటి, ఇంకా మనం పాపులుగా ఉన్నప్పుడే మన కోసం ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చాడంట ప్రేమైన వాళ్ళరా. మరి దేవుడు చెప్తున్నాడు, మీరు పాపములో ఉన్నప్పుడే నేను పరలోకాన్ని వదిలిపెట్టి వస్తే, మరి ఈరోజు మీరు దేవుని నమ్ముకొని ఉన్నారు, యేసయ్య రక్తంలో కడగబడి ఉన్నారు, మరి నా బిడ్డలుగా మరి ఆ కృప పొంది ఉన్నారు, మరి మీ జీవితాలను నేను విడిచిపెడతానా? దేవుడు ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అనేకసార్లు దేవుని కలిగి దేవుని బిడ్డలుగా మారి యేసు ప్రభు రక్తంలో మన పాపాలు కడుక్కున్న మనము అనేక సార్లు భయపడుతూ ఉంటాం. ఏమని అంటే, దేవుడు మాతో ఉన్నాడా, దేవుడు మాతో ఉన్నాడా అంటే దేవుడు చెప్పిన మాట, మీరు ఇంకా పాపులుగా ఉండగానే మీకోసమే పరలోకం నుంచి భూలోకానికి వచ్చిన దేవుడు యేసు ప్రభు బిడ్డగా మారిన తర్వాత నిన్ను విడిచిపోతాడా? హల్లెలూయా. కాబట్టి దేవుడు మీతో ఉన్నాడు. అందుకే ధైర్యం తెచ్చుకుందాం, ఆనందిద్దాం, సంతోషిద్దాం. దేవుడు మనతో ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని ఘనపరుస్తూ మన ఆత్మీయ జీవితంలో ముందుకు సాగుదుముగాక. హల్లెలూయా. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, కృపగలిగిన ప్రభా, జీవం గల నాయన, జీవాధిపతి, నీ బంగారు పాదాలకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఆశ్చర్యకరుడవు, ఆశ్చర్య కార్యాలు జరిగించే గొప్ప దేవుడుగా మీరు ఉంటున్నందు బట్టి వందనాలు. మరొకసారి నీ ప్రియబిడ్డలందరితో నాయన మీరు మాట్లాడిన విధానం అంతటినికై నిండు మనస్సుతో తండ్రి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. పూజనీయుడు అయ్యా, మా ఆరాధ్య దైవం మీరే కనుక నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. మహిమ నీకే, ఘనత ప్రభావములు తండ్రి యుగ యుగములు నీకు మాత్రమే కలుగునుగాక. ఎంతైనా ఎంతైనా నమ్మదగిన మా గొప్ప దేవ, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. వాక్యమైన ప్రతి బిడ్డను మీరు బలపరచండి నాయన. అయ్యా, ఎవరి జీవితాల్లో అయితే ప్రభువ దేవుడు నాకు తోడై ఉన్నాడన్న భయము గుప్పెట్లో ఉంటున్నారు, అయ్యా ఈ వాక్యం ద్వారా బలపరచండి. దేవుడు వారితోనే ఉన్నాడని తెలుసుకొని నాయన తండ్రి వారి ఆత్మీయ జీవితాలలో ముందుకు వెళ్ళటానికి సహాయము దయచేయండి. కృప కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు అయిన బిడ్డలను తట్టి లేవనెత్తి నడిపించి మేము పొందుమని ప్రార్థిస్తూ, ఎవరి జీవితాలు అయితే ఆశీర్వాదాలు అద్భుతాల కోసం ఎదురు చూస్తున్నారు, అయా వారు ఎదురు చూస్తున్న దీవెనలు ఆశీర్వాదాలు అరే అయ్యా వారి జీవితాలు సమృద్ధికరముగా మీరే అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావములు పొందండి. గర్భఫలమైన దీవెనైతేనేమి ఆల్రెడీ పొందిన వారి జీవితాల్లో ఆయా కడుపులో ఉన్న శిశువు మంచి గ్రోత్ ఉండడానికి, వెయిట్ ఉండడానికి సహాయం దయచేయండి. ఎవరి జీవితం అయితే తండ్రి లాంగ్ పెండింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి తొలగించండి. మ్యారేజెస్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటుండగా అవును తండ్రి మ్యారేజ్ జరిగించండి తండ్రి. అదే రీతిగా నాయన ఏవైతే జాబ్స్ కోసం అయితే అయ్యా వారికి కావాల్సిన ప్రాపర్టీ విషయంలో అయితేనేం ప్రభా దయతో కృపతో వారు ఎదురు చూస్తున్న దీవెనలన్నిటితో నింపి మీరే మహిమ పొందండి. అనేక దినాలుగా నాయన అయ్యా అభిషేకం కోసమై ప్రార్థిస్తున్న బిడ్డలు ఉంటున్నారు నాయన. అయ్యా దేవుని అభిషేకం ఇప్పటి వారి మీదకి దిగి వచ్చును గాక. పరిశుద్ధాత్మ దేవుడు మిగుల బలముగా అటి వారి మీదికి దిగి వచ్చును గాక. అభిషేకించండి నాయన, అభిషేకించండి నాయన. వారి మీద నిలిచే అభిషేకం అధికం కావాలి. పరిశుద్ధాత్మ దేవుడు వాక్శక్తి అనుగ్రహించిన కొలది నీ బిడ్డలు భాషలతో మాట్లాడుదురుగాక. ఈ దినము నుంచి నాయన వీరి జీవితంలో నూతనమైన ఆత్మీయ అనుభవాల గుండా ముందుకు సాగుదురుగాక యేసు నామములో తండ్రి. అనేక మంది నిజముగా ప్రభువ అయ్యా ఆత్మీయ అనుభవాల కోసం ఎదురు చూస్తుండగా ఎవరు తండ్రి ఎదురు చూసి ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డల జీవితం ఈ రోజు నుంచి ఒక నూతనమైన కార్యం నీ బిడ్డల జీవితంలో జరిగించి మీరే మహిమ పొందు. నూతన క్రియలు వీళ్ళ జీవితంలో ప్రారంభమవును కనుక ప్రార్థన జీవితం అయితే, పరిశుద్ధత అయితేనే, వాక్య ధ్యానం అయితేనే, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ నీ కృపలో తండ్రి అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం మీరు మాత్రమే పొందుమని ఎంతైనా ఎంతైనా నమ్మదగిన మా గొప్ప దేవుడు దాని పరిచయం సహకరిస్తున్న, ఆర్థికంగా షేర్ చేస్తూ, ప్రార్థన చేస్తూ సహకరిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి, ఏ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగించి అద్భుతాలు చేయి. ఎవరికైతే పీస్ ఆఫ్ మైండ్ అవసరం అది అనుగ్రహించి మీరే మహిమ పొందమని సమస్త మహిమ నీకే చెల్లిస్తూ యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. Amen, amen, amen.